సో చూడండి, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట కాంప్లెక్స్. ఈ థియేటర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. మొత్తం మొత్తం నాలుగు స్క్రీన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. దొరికేసింది భయ్య మొత్తానికి hariharaveeramallu pavankalyan గారి సినిమాకి టికెట్ దొరికేసింది కువైట్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. సో ఈ మధ్య అంతా బిజీగా ఉండి చేయలేకపోయినా. సో ఇప్పుడు చేయడానికి కారణం ఏంటంటే, కువైట్లో మన పవన్ కళ్యాణ్ అన్న cinima రిలీజ్ అవుతుంది. hariharaveeramallu సినిమాకి టికెట్ల కోసం ఇప్పుడు నేను థియేటర్కి వెళ్తున్నాను. సో పవన్ కళ్యాణ్ అన్న సుమారుగా రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు cinima రిలీజ్ అయింది. సో చూడడానికి చాలా ఎక్సైట్గా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. సో ఇన్ని సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద చూడబోతున్నాను. సో నాకైతే హ్యాపీగా ఉంది. సో అందుకని చెప్పేసి టికెట్ల కోసం థియేటర్కి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు నేనుండే ఏరియా నుంచి కొంచెం దగ్గరలో ఉంటుంది థియేటరు. ఆ థియేటర్కి వెళ్తే వెళ్తున్నాను. మళ్ళీ అంటే తొందరగా తిరుక్కొని రావాలనేసి అక్కడికి వెళ్తున్నాను అనమాట. సో అది ఏం థియేటరు, ఎలా ఉంటుంది, సో టికెట్ ఎంత, సో మొత్తం అక్కడంతా చూపిస్తాను. వీడియోని పూర్తిగా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thank you, like చేయండి. కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం, వచ్చేసేయండి. సో ఇప్పుడే థియేటర్కి అయితే వచ్చాను, బయట ఉన్నాను. సో చూడండి, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట కాంప్లెక్స్. ఓజోన్ cinima ఒకసారి చూపిస్తాను. ఈ థియేటర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. మొత్తం మొత్తం నాలుగు స్క్రీన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో నాలుగు స్క్రీన్లు ఉన్నాయి, ఒకేసారి వేసేసారు. ఇంకా రేపు నుంచి చాలా ఎక్కువగా ఉంటుంది షో టైమింగ్లు చాలా ఎక్కువగా ఉంటాయి. చూద్దాం. ఇంకా చూడండి, ఇదంతా మొత్తానికి లోపలికి వచ్చేసినానండి. సో టికెట్ కౌంటర్ కాడికి వచ్చే చూద్దాం, అడిగి ఉన్నదో లేదో.
Fifteen, nine forty five, ten fifteen, seven fifteen, nine fifteen, ten, nine forty five,
Okay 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 night గంట
ten fifteen, ten thirty, twelve fifteen.
Ticket అయితే దొరికేసింది. hariharaveeramallu సినిమాకి టికెట్ దొరికేసింది. సో నైటు పదిన్నరకి అయితే ఉందన్నమాట. సో ఇప్పుడైతే తీసుకున్నాను టికెట్. నైట్ పదిన్నరకైతే రావాలి. సో బుక్ చేసుకున్న టికెట్ అయితే దొరికేసింది. నిన్నటి నుంచి వచ్చాను అనమాట, ఇప్పుడు దొరికింది. ఇది ఐదోసారి రావడం. సో నైట్ పదిన్నరకి అయితే ఉంది షో, మొత్తానికి దొరికేసింది. So thank you. So ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యే టయానికి వస్తాను, అప్పుడు చూసి చూస్తూ ఉండండి. హాయ్ అండి, ఇప్పుడే పదిన్నరకి షో అనమాట. సో ముందుగానే వస్తున్నాను నేను. సో మన వాళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు. సో షో టయానికి అయితే వచ్చి వచ్చేసాను. డ్యూటీలన్నీ చూసుకుని వచ్చేసాను అనమాట షో టయానికి. సార్ చూడండి, మన వాళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు. సో అందరూ సో నా నేనైతే ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ ఈ స్క్రీన్కి అయితే వెళ్ళాలి నేను. సో మన వాళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు. సో అందరూ తెలుగు వాళ్ళు అనమాట. మన పవన్ కళ్యాణ్ అన్నకి ఇది స్పెషల్ movie అనమాట. సో దేనికంటే సో ఫస్ట్ టైం పాన్ india లో పాన్ india cinima అయితే తీస్తున్నాడు. అలాగే so part one part two రెండు పార్ట్లు అనమాట ఇవి cinima. సో అదొక స్పెషల్ అనమాట. అలాగే సో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినాక ఫస్ట్ టైం అనమాట ఇది cinima. సో అందుకని ఇంత హైప్. సో పాన్ india మొత్తం అంతా ఉంది. సో ఇదొక స్పెషల్ movie అనమాట. సో వెయిటింగ్లో అయితే ఉన్నాము, షోలు అయితే పోతా ఉన్నాయి, ఇంకా టైం అయితే ఉంది మాకు. చూద్దాం ఎలా ఉందో. సో టాక్ అయితే చాలా బాగుంది అనేసి అంటున్నారు. చూద్దాం. ఇది క్యాష్ కౌంటరు మొత్తం అన్ని ఇక్కడ ఇస్తారు. ప్రస్తుతానికి ఇంకా వస్తా ఉన్నారు అందరూ, ఇంకా టైం ఉంది, వస్తా ఉన్నారు. ఆల్రెడీ షోలు కూడా పోతా ఉన్నాయి. సో షో టైం అయితే అయిపోయింది, ఇంకా లోపలికి వెళ్తున్నాను. చూద్దాం ఇంకా లోపలికి వెళ్ళాక ఎట్లా ఉంటుందో. సో మొత్తం థియేటర్లోకి అయితే వచ్చేసినాం.
لكنه لم يكن كافيا لأنه استخدموها للأعراس والمناسبات وحفلات التخرج، وك بحاجة تلسكوب كي تراه وأنت في الشارع، فاخترعوا اللوحات الكبيرة.
సో హాయ్ అండి, ఇప్పుడే ఇంటర్వ్యూలు అయింది. సో ఇంటర్వ్యూలు అయింది అనమాట. ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఇంటర్వ్యూలు దాకైతే చాలా బాగుందండి. సాంగ్స్ కానీ మన యాక్షను పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు కంటే దీంట్లో కొంచెం యాక్షను, సో ఫైట్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఫస్ట్ హాఫ్ కొంచెం పర్లేదు. సో సెకండ్ హాఫ్ ఇంకొంచెం ఎట్లా ఉంటుందో చూడాలి. సో ఫైట్లు అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగున్నాయి ఫైట్లన్నీ. సాంగ్స్ కూడా బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అక్కడక్కడ వచ్చే సస్పెన్స్ థ్రిల్లింగ్స్ చాలా బాగున్నాయి అన్నమాట. సినిమాకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మాకు కువైట్లో టైం చూసుకుంటే పన్నెండు అవుతా ఉంది, ఇంటర్వ్యూలు అయిందనమాట. ఇప్పుడు ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉంది movie. సో వచ్చారు అందరూ, ఇక్కడ వస్తూ ఉన్నారు, అందరూ బయట వస్తూ ఉన్నారు. పర్వాలేదు, cinima అయితే బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాకి చాలా కష్టపడినట్టు ఉన్నారు, నిజంగా ఎప్పుడు చూడని విధంగా ఉన్నాడు. అలాగే ఫైట్లు సో అన్నీ బాగానే ఉన్నాయి. సో సెకండ్ హాఫ్ ఇంకెట్లా ఉంటుందో చూడాలి. సో అందరూ ఏమంటే ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది అంటున్నారు. చూద్దాం ఎట్లా ఉందో. సో ఇంటర్వెల్ టైంలో స్నాక్స్ ఏదైనా తీసుకుందామని వచ్చాను. లైన్లో క్యూ లైన్ అయితే ఉంది, చూద్దాం ఏదో ఒకటి తీసుకుందాం తినడానికి.
నేనైతే స్నాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకటి డ్రింక్ ఒకటి, ఒకటి లేస్ ప్యాకెట్. సో ఇవి చూస్తే ఇంకా మూవీని ఎంజాయ్ చేయాలి. సో movie అయితే స్టార్ట్ అయిపోయినట్టుగా ఉంది, వెళ్తా ఉన్నాను ఇంకా. సో చూద్దాం ఇంకా సెకండ్ హాఫ్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. సో ఓకే, cinima అయితే ఇప్పుడే చూసి బయట వచ్చినాం అనమాట. అందరం బయట వస్తా ఉన్నాం. సో భయంకరంగా అయితే ఉంది క్లైమాక్స్ అయితే, ఇంకా సూపర్గా ఉంది. సో ఇంత గ్రాఫిక్స్, సో ఈ విధంగా మనం క్లైమాక్స్ మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. సో క్లైమాక్స్ కానీ ఫైట్లు కానీ, సో ఎక్కువగా ఫైట్సే ఉన్నాయి ఈ సినిమాలో. అంతా పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్సే ఉంది మనకి ఇక్కడ కనిపిస్తుంది మూవీలో. సో cinima అయితే చాలా బాగుంది, చూడొచ్చు అందరూ. పవన్ కళ్యాణ్ గారి కోసం అయితే ఇంకా చూ చూడొచ్చు, ఎందుకంటే ఎక్కువగా అయ్యే ఉన్నాయి అనమాట ఫైట్స్, భయంకరంగా చాలా బాగున్నాయి. సో ఇంకా సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్ అనమాట, ఎప్పుడు వస్తుందో చూద్దాం. సో అందరం చూసి అయితే వస్తా ఉన్నాం బయట. అందరూ వెళ్తా ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ వెళ్తా ఉన్నారు చూసి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో అందరం చూసుకుని వస్తా ఉన్నాం బయట. ఇప్పుడు టైం చూసుకుంటే ఒకటిన్నర అయిపోయింది. చూద్దాం ఎట్లా ఉందో, సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందో చూడాలి, ఎన్ని రోజులకి వస్తుందో ఎప్పుడు వస్తుందో. సో బాగానే ఉన్నది cinima మాత్రం, చూడొచ్చు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు చూడాలి. ఇది ఓజోన్ cinima అనమాట, ఖైతాన్లో ఉంటుంది, ఖైతాన్లో ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి థియేటర్లో. మన telugu వాళ్ళు చాలామంది అయితే వస్తారు ఇక్కడికి. సో చాలామంది వస్తారు మొత్తానికి ఇక్కడికి రావడం కానీ, మన telugu వాళ్ళు ఫ్యామిలీతో వస్తారు, ఫ్యామిలీతో వస్తారు ఎక్కువ మంది. అలాగే ఇక్కడ బయట పని చేస్తూ ఉన్నారు. సో ఇది ఖైతాన్ కాబట్టి ఎక్కువగా మన ఇండియన్స్ ఎక్కువగా ఉంటా ఉంటారు. సో telugu వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కువగా వస్తారనమాట. సో సో మీరు కూడా ఎవరైనా cinima చూసుంటే కామెంట్ చేయండి ఎలా ఉంది movie అని. సో నాకైతే చాలా బాగా సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సో చాలా బాగుంది movie. సో చూద్దాం ఎట్లా ఉందో ఏంటో. మీరు ఎవరైనా cinima కానీ చూసుంటే కామెంట్ చేయండి ఎట్లా ఉంది ఏంటి అనేసి. So so thank you, thank for watching. So next part ఎప్పుడు వస్తుందో చూడాలి. So thank you, thank you to all.